వద్ద ఉన్న ఈ నదీ ప్రవాహాన్ని పరిశీలించినప్పుడు, ఈ నదీ ప్రవాహంలో ఉన్న ఈ రాళ్లను పరిశీలించినప్పుడు మనకు చారిత్రక పూర్వయుగ కాలం నాటి మానవ జీవన కార్యకలాపాలు మనకు గుర్తుకు వస్తాయి. పాతరాతి యుగంలో, మధ్యరాతి యుగంలోనూ, కొత్త రాతి యుగంలోనూ ఆనాటి మానవులు జంతువులను వేటాడేందుకు, తమను తాను కాపాడుకునేందుకు, పండ్లను, దుంపలను సేకరించుకునేందుకు ఇటువంటి నదీ ప్రవాహంలో ఉన్న రాళ్లను పనిముట్లుగా సేకరించేవారు. అందుకే ప్రాచీన కాల ఈ నదీ ప్రవాహాలను, ఈ నదులలో రాళ్లతో కూడిన ఈ నదీ ప్రవాహాలను ఆదిమ కాలము నాటి ప్రాచీన రాతి యుగము నాటి పనిముట్లకు నిలయముగా, ఆనాటి కర్మాగారాలుగా, రాతి కాలము నాటి కర్మాగారాలుగా ఈ నదీ ప్రవాహాలను పేర్కొంటారు. ఈ నదీ ప్రవాహంలో వారు పరిశీలిస్తూ వేటకు అనుకూలమైన సూది మొనగలిగిన పదునైన రాళ్లను సేకరించేవారు. ఆ రాళ్లను బాణపు కొసలకు ఉపయోగించుకునేవారు. దుంపలను తవ్వేందుకు, పండ్లను బ్రద్దలు కొట్టేందుకు, జంతువులను వేటాడేందుకు వారు ఉపయోగించే అనేక రాతి పనిముట్లను ఇటువంటి నదీ ప్రవాహాల నుండే వాళ్ళు సేకరించేవారు. ఈ విధంగా నదీ ప్రవాహాల వెంబడి తిరుగుతూ కూసిగా పదునుగా ఉండే రాళ్లను వారు పనిముట్లుగా సేకరించేవారు. ఈ విధంగా మనకు ఇటువంటి సహజ నదీ ప్రవాహాలను సందర్శించినప్పుడు ఆదిమకాలం నాటి మానవ జీవన విధానము మనకు గుర్తుకు వస్తుంది. ఇటువంటి ఒక రాయిని వారు చేతిలో పిడికిలితో బిగించి ఈ రాతి సహాయంతో ఒక దుంపను త్రవ్వడానికి, ఒక వేటాడిన జంతువు యొక్క చర్మాన్ని చీల్చడానికి ఇటువంటి మొన కలిగిన రాతిని ఉపయోగించేవారు. ఆ విధంగా సహజమైన పద్ధతిలో నదీ ప్రవాహంలో దొరికిన రాళ్లనే వారు రాతి పనిముట్లుగా ఉపయోగించేవారు. మానవ శ్రమతో కొంతమేరకు వాటిని పదునైన రాతి పనిముట్లుగా మలుచుకునేవారు. ఆ విధంగా మనం ఇలా నదీ ప్రవాహాలను చూసినప్పుడు రాతి యుగం నాటి పనిముట్లు మనకు గుర్తుకు వస్తాయి.
మనం తరగతి గదిలో చరిత్ర పూర్వకాలంలో రాతి యుగంలో ఆది మానవులు ఎటువంటి పనిముట్లు ఉపయోగించారు, వారి జీవన విధానం ఎలా ఉండేది అనే విషయాన్ని చెప్పుకుంటాం. ఇటువంటి నదీ ప్రవాహాలలో ఆది మానవులు ఉపయోగించిన రాతి పనిముట్లను పోలిన అనేక రకాల పదునైన రాళ్ళు మనకు కనిపిస్తాయి. ఇటువంటి రాళ్లను ఉపయోగించి మనం తరగతి గదిలో పిల్లలకు ఆది మానవులు రాతి పనిముట్లు ఏ విధంగా ఉపయోగించారో అభినయపూర్వకంగా తెలియజేయవచ్చు. ఇప్పటికీ వాడుకలో ఉన్న కొన్ని రాతి పనిముట్ల గురించి మనం ప్రస్తావించవచ్చు.